హాయ్ అండి, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రమీజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. chawal ka khir అయితే చేశానండి. బీహార్లో ఉన్నప్పుడు చేశాను ఇది. అప్పట్లో యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయలేదండి. ఇది ఎక్కడ నేర్చుకున్నానంటే ఎదురుగా ఆంటీ వాళ్ళు ఉండేవాళ్ళు, టెంపుల్కి వెళ్తారు కదా, ఇంకా నా కోసం స్పెషల్గా అయితే తీసుకొని తెచ్చి ఇచ్చేవాళ్ళు. అదొకటి, రాజ్మా కర్రీ ఒకటి. అక్కడ వాళ్ళు వెళ్ళే టెంపుల్లో వేస్తారంట రైస్, అది వాళ్ళు అక్కడ మెయింటైన్ చేస్తూ ఉంటారు. నా కోసం అయితే తెచ్చేవాళ్ళు. ఇంకా అందుకని అప్పటి నుంచి నా ఫేవరెట్ అయిపోయింది ఇది. తప్పకుండా ట్రై చేయండి, ప్రాసెస్ అయితే చూసేయండి.
చూస్తే పాలు లేవు, కొంచెమే ఉన్నాయి. సరే పక్కనే కదా షాప్ అని వచ్చామండి. వచ్చేటప్పుడు కొంచెం తుప్పర్లాగా పడుతున్నాయి, ఇప్పుడైతే పెద్దగా అయింది. సడన్గా తగ్గుతుంది, సడన్గా అయితే పడుతుందండి వర్షం. ఇంకా మా పిల్లలు కూడా వర్షంలో ఎంజాయ్ చేయాలంట, సరే అని చెప్పేసి ఇద్దరిని అయితే తీసుకొని వచ్చాను. chawal ka khir కోసం చిట్టి ముత్యాల రైస్ అయితే తీసుకోవాలండి. హాఫ్ కప్ అయితే తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని అరగంట పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఈ లెవెన్ అనుకోండి, నార్మల్ రైస్ని కొంచెం మిక్సీ జార్లో బరకగా చేసుకొని వేసుకోండి. మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని అయితే ఇలా చిన్నగా కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. నేనైతే బాదం, కిస్మిస్, జీడిపప్పు అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకోవాలి. అందులో కొంచెం వాటర్ అయితే పోసుకోవాలండి. ఆ వాటర్ పోసుకున్న తర్వాత హాఫ్ లీటర్ పాలు అయితే పోసుకుంటున్నాను నేను. వాటర్ పోసుకోవడం వల్ల అడుగైతే అంటవు పాలు. అలా వాటర్ పోసుకోకుండా పాలు అయితే పోసారనుకోండి అడుగైతే అంటుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలాగైతే చేయండి. హాఫ్ లీటర్ పాలు పోసుకున్న తర్వాత ఈ పాలని బాగా మరిగించుకోవాలండి. ఈ పాలు హాఫ్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇక్కడైతే నేను డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి అయితే ఫ్రై చేసుకోవడం కోసం వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. పాలు ఇలా మరిగేటప్పుడు పైన మీగడలాగా వచ్చింది కదా, అలాగైతే రాకూడదు. ఆ మీగడ రాకుండా ఉండాలండి.
కలుపుకుంటూ.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే నేను డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై అయిపోయాయి చూడండి. పాలు కూడా కొంచెం తిక్కుగా వచ్చాయి. ఇలాగైతే ఉండాలి పాలు. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న జీరా రైస్ ఉన్నాయి కదా, అవి అయితే వేసుకోవాలి వాటర్ లేకుండా. ఇలా నానబెట్టుకోవడం వల్ల తొందరగా ఉడుకుతాయండి. ఇంకా రైస్ వేసుకొని పాలల్లో కలిసేలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి.
రైస్ అయితే ఇలాగ మెత్తగా ఉడకాలి, కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి పంచదార అయితే వేసుకోవాలి. పంచదార అయితే ముందే వేయకూడదండి, రైస్ ఉడికిన తర్వాతే పంచదార అనేది వేసుకోవాలి. ముందే వేసుకోవడం వల్ల రైస్ అనేది ఉడకదు. ఇలా తగినంత పంచదార అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఈ రైస్లో కలిసేలా కలుపుకొని ఉడికించుకోవాలి. రెండు యాలక్కాయలు దంచుకొని అయితే వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగైతే కలుపుకోవాలండి. మీకు కొంచెం క్రీమీగా కావాలి అనుకుంటే ఇలా కలుపుకున్న తర్వాత ఈ గుంత గెరిట ఉంది కదా, దాని నిండా అయితే ఖీరుని తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఆ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. క్రీమీ లాగా అయితే వచ్చిద్ది. మీ దగ్గర కొబ్బరి ముక్కలు ఉన్నా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. నా దగ్గర లేవు, అందుకని నేను వేయలేదు. ఇలాగా క్రీమీగా ఇంకొంచెం క్రీమీగా రావాలంటే క కండెన్స్ మిల్క్ ఉంటుంది కదా, అదైతే వేస్తారు. అలా వద్దు అనుకుంటే ఇదే కొంచెం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకొని వేసుకోండి, క్రీమీగా వచ్చిద్ది.
క్రీమీ
ఇంకా నా స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇందులోకి ప్రతి స్వీట్ ఐటెం చేసేటప్పుడు కొంచెమన్నా సాల్ట్ అయితే వేసుకోవాలి కదా, నేనైతే కొంచెం సాల్ట్ అయితే వేసుకొని పాలల్లో కలిసేలా కలుపుకున్నాను. ఇలాగ వేయడం వల్ల స్వీట్ అనేది బ్యాలెన్స్ అవుతుందండి.
ఇలాగా.
ఇప్పుడు వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటున్నా, పక్కన వర్షం పడుతుంది. ఇలాగ తీపిగా వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది కదండి.
రైస్తో ఖీర్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.